ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఆగస్టు నెల 25వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము చెరలో ఉంచబడినట్టు, గలతీ 3వ అధ్యాయము 23వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. గతించిన కాలంలో దేవుడు ధర్మశాస్త్రం అనే శిక్షకుని క్రింద మనిషిని ఉంచి దాని ద్వారా విశ్వాసానికి దారి సిద్ధపరిచాడు. ఎందుకంటే ధర్మశాస్త్రం మూలంగా మనిషి దేవుని న్యాయవిధిని తెలుసుకుంటాడు. దాని మూలంగా తన నిస్సహాయతను గ్రహిస్తాడు. ఆ తరువాతే దేవుడు చూపిన విశ్వాస మార్గాన్ని సంతోషంగా అనుసరించగలడు. దేవుడు ఎప్పటికీ మనలను విశ్వాసంలో బంధిస్తూ ఉంటాడు. మన మనస్తత్వాలు, పరిస్థితులు, పరీక్షలు, నిరాశలు ఇవన్నీ మనలను నలుమూలల నుండి కట్టివేసి విడిపించుకోవడానికి ఏకైక మార్గమైన విశ్వాస మార్గం వైపుకు మనం మళ్ళేలా చేస్తాయి. మోషే మొదట్లో తన స్వశక్తి చేత అధికారాన్ని, హింసని ప్రయోగించి తన ప్రజలను విమోచించాలని చూశాడు. దేవుడు అతన్ని 40 సంవత్సరాలు అరణ్య ప్రదేశంలో బంధించి ఉంచాడు. అప్పుడే మోషే దైవ కార్యాలు చేయడానికి సమర్థుడయ్యాడు. పరిశుద్ధాత్మ పౌలు శీలలను ఐరోపాలో సువార్త చెప్పమని ఆదేశించాడు. వాళ్ళు ఫిలిప్పీకి చేరుకున్నారు. కొరడా దెబ్బలు తిన్నారు, చెరసాల పాలయ్యారు, బొండ కొయ్యలో బందీలయ్యారు. కారు చీకటిలో ఆయనకు స్తుతిగీతాలు పాడారు. దేవుడు వారిని విడిపించాడు. యోహానును పత్మసు ద్వీపానికి ప్రవాసం పంపించేశారు. విశ్వాసంతో అతడు బందీ అయ్యాడు. అలాంటి బంధకాలు లేకుంటే అతడు దేవుని మహిమాన్వితమైన దర్శనాలను చూసేవాడు కాదేమో. నీకు ఏదైనా పెద్ద ముప్పు వాటిల్లిందా? ఏదైనా గొప్ప నిరాశ కానీ, నష్టం కానీ, చెప్పలేనంత దిగులు కానీ సంభవించిందా? కష్టకాలంలో ఉన్నావా? ధైర్యం తెచ్చుకో. విశ్వాసంలో నువ్వు చెరలో ఉన్నావు. నీ కష్టాన్ని సరి అయిన దృష్టితో చూడు. దాన్ని దేవునికి అప్పగించు. అన్ని విషయాలు సమకూడి జరిగేలా చేసే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎన్నో దీవెనలు పొందుతావు. సాధారణ పరిస్థితుల్లో కనిపించని దీవెనలు, సహాయము, దేవుని నడిపింపు నీకు కనిపిస్తాయి. నీ చెర మూలంగా నువ్వే కాక నీ చుట్టూ ఉన్న చాలామంది గొప్ప వెలుగును, దీవెనను పొందుతారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దేవాతి దేవ, ప్రభులకు ప్రభువా, మా మంచి దేవ, విశ్వాసం అనేది ఎలాగొచ్చింది అనేది, విశ్వాస మార్గంలో నడవాలంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో మేము చూస్తూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి దేవా, ఎలాంటి మనస్తత్వాలనైనా ఎదుర్కోవాలో ప్రభువా, ఎలాంటి పరీక్షలైనా, నిరాశలనైనా, హింసనైనా, బంధకాలనైనా, చెరనైనా ఎదుర్కోవాలన్నట్లుగా ప్రభా ఇద్దరి వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభా. అవును తండ్రి, మా పితరులు తండ్రి అయా ఆయా చెరలో నుంచి, ఆయా బంధకాల్లో నుంచి, ఆయా హింసల్లో నుంచి వచ్చారయ్యా. అందువల్లనే ప్రభా వాళ్ళకి నీ యొక్క గొప్ప దర్శనం వారికి లభించినట్టుగా చూస్తూ వచ్చాం ప్రభా. మేము కూడా తండ్రి మాకు వచ్చే ఎలాంటి బంధకాలైనా, హింసైనా, అయా అవమానాలైనా, ఎలాంటి నిరాశలైన, కష్టాలైనా ప్రభా ఎక్కడ కూడా అధైర్యపడకుండా, నిరాశ పడకుండా ప్రభా అయ్యా నీ వైపు చూస్తూ ప్రభా విశ్వాస మార్గంలో పయనిస్తూ ప్రభా నీ యొక్క గొప్ప దర్శనంలో ప్రభా మేము కొనసాగే కృపా ధన్యత దయచేయండి అయ్యా. మేము దీవించబట్టమే కాకుండా అనేకులకి మేము దీవెన కారకులుగా, ఆశీర్వాద కారకులుగా ఉండే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు నీ బిడ్డల్లో ప్రభా ఈరోజు ఒక గొప్ప ఉజ్జీవంలోకి, ఒక గొప్ప అనుభవంలోకి వెళ్ళటానికి సహాయం చేయండి. నీ నిమిత్తం హింసైన, బంధకాలైన, చెరైన, అవమానమైన ఎలాంటిదైనా ఎదుర్కొనే కృపా ధన్యత నీ బిడ్డలకి దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా నీ బిడ్డలు ఏ ఏ అవసరతలు అక్కర్లో ఉన్నారో మాకైతే తెలియదు ప్రభా. అయ్యా వారు ఉన్న అవసరతలు అక్కర్లో నీవే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. అయా కుటుంబంలో ఆర్థిక అవసరతల్లో ఉన్న వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి యొక్క ఆర్థిక అవసరతలు అక్కర్లో నీవే తోడుగా ఉండి నీ వాగ్దానాన్ని బట్టి వారి అవసరతలు అక్కర తీర్చమని వేడుకొంచున్నాం ప్రభా. శారీరకమైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించి కృంగిపోకుండా ప్రభా నీ వైపు చూస్తూ బలం పొందే కృపా ధన్యత వారికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగే వివాహం కాని వారికి మంచి భాగస్వామిని దయచేయండి అయ్యా. వివాహం అయ్యుండి బిడ్డలేని వారికి గర్భఫలం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపని వేడుకొంచున్నాం ప్రభా. అలాగే వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో నీవే తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు మిమ్మను స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. రెండవ తెస్సలోనిక 3వ అధ్యాయము 3వ వచనము.